M news కి స్వాగతం. అతి తక్కువ సమయంలో డిజిటల్ వార్తా ప్రచారాల ద్వారా గత ఎనిమిది సంవత్సరాలుగా MANDAPETA ప్రధాన కార్యాలయంగా M న్యూస్ వార్తా ప్రచారాలు చేస్తున్న M న్యూస్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర నూతన క్యాలెండర్ ను MANDAPETA వైసీపీ కార్యాలయంలో MLC తోట త్రిమూర్తులు M news channel MD Suryaprakash తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా MLC తోట త్రిమూర్తులు మాట్లాడుతూ M న్యూస్ ద్వారా వార్తా ప్రచారాలు చేస్తూ గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రజల ఆదరణ పొందడం అభినందనీయమన్నారు. మారుతున్న కాలానుగుణంగా వార్తా ప్రచారాలను నిష్పక్షపాతంగా ప్రచారం సాగిస్తూ మరింత మందికి M న్యూస్ చేరువ కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, ద్వారపూడి గ్రామ ఉప సర్పంచ్ తులా శేషారావు, ద్వారంపూడి లారీ యూనియన్ అధ్యక్షులు Polinati Satyanarayana, Mandapeta market committee vice chairman Chikkala Srinu, Mandapeta lorry union గౌరవ అధ్యక్షులు పిఠాపురం సత్యనారాయణ, కౌన్సిలర్ మందపల్లి దొరబాబు, MANDAPETA తోపుడు బండ్ల సంఘం గౌరవ అధ్యక్షులు సీతన సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.